భగవద్గీత అధ్యాయము పన్నెండు, భక్తి యోగము. అర్జునుడు శ్రీకృష్ణుని అడుగుతాడు, పరమాత్ముని ఆరాధనలలో ఏది శ్రేష్టము? నిరాకార తత్వమా, సాకార తత్వమా? శ్రీకృష్ణుని సమాధానము: పరమాత్ముని నిరాకార తత్వము అవ్యక్తము, నిత్యము, సర్వవ్యాప్తము, అక్షయము, అనిర్వచనీయము, అనూహ్యము, స్థిరము. నిరాకారతత్వ ఆరాధకులు ఇంద్రియములను నియంత్రిస్తూ సమబుద్ధితో ఉంటూ మానవ సేవలో నిమగ్నులవుతారు. నిరాకారతత్వ ఆరాధనా మార్గము బహు కష్టమైనది దేహముతో కూడిన జీవులకు. ఈ మార్గమున పురోగతి చెందుట దుర్లభము. పరమాత్మ సాకారతత్వ ఆరాధన మిక్కిలి ప్రశంసించబడినది, సూచింపబడినది. ఆరాధనా మార్గము పరమాత్మని అతి ముఖ్యమైన గమ్యముగా చేసుకొనుట, చేయు కర్మలు అన్నీ పరమాత్మకి అర్పణ చేయుట, స్థిరమైన శ్రద్ధా నమ్మకములతో ఆరాధించుట, ఏకాగ్ర మనసుతో ధ్యానించుట. సాకారతత్వమును ఆరాధించే విధానములు: బుద్ధిని పరమాత్మకు సమర్పిస్తూ మనసును పరమాత్మపై నిలుపుతూ చేసే ఆరాధన. అదే కాకపోతే యోగాభ్యాసము చేస్తూ చేసే ఆరాధన. అదే కాకపోతే దైవ సేవలు చేస్తూ చేసే ఆరాధన. అదే కాకపోతే చేయు కర్మ ఫలితములను త్యజిస్తూ చేసే ఆరాధన. పార్థ, ఇక్కడ ఒక ముఖ్య విషయమును గమనించు. యాంత్రికమైన అభ్యాసము చేయుట కన్నా జ్ఞానము మిన్న, జ్ఞానము కన్నా ధ్యానము మిన్న, ధ్యానము కన్నా కర్మ ఫలితములను త్యజించుట మిన్న. కర్మ ఫలితములు త్యజించుట ప్రశాంతతకు మార్గము. అర్జున, భక్తుల విశిష్ట లక్షణములను గమనించు. దుర్బుద్ధి, అహంకారము లేకపోవట, చింత భయముల వలన ఆందోళన పడకపోవుట, ఇతరులను కలవర పెట్టకుండా ఉండుట, ఇతరుల వలన కలవర పడకుండా ఉండుట, నష్టాలను చూసి దుఃఖించకుండా ఉండుట, లాభాలను ఆశించకుండా ఉండుట, లౌకిక సంపదలపై అనురక్తి లేకుండా ఉండుట, సమత్వముతో ఉండు. సంతోషము దుఃఖములయందు, శుభ అశుభాల భావాలయందు, ప్రశంసలు విమర్శలయందు, మిత్రులు శత్రువులయందు ఆత్మనిగ్రహం, దృఢ నిశ్చయం, క్షమ, సంతృప్తి, మౌనము లాంటి సుగుణములు కలిగి ఉండుట, మనసు బుద్ధి పరమాత్మకు అర్పించుట. పదమూడవ శ్లోకం.
అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ. ఎవరైతే ద్వేషము లేకుండా సర్వ ప్రాణులయందు స్నేహముతో, కరుణతో, ప్రాపంచిక విషయములయందు అనాసక్తితో, అలాగే ఎవరైతే అహంకారము లేకుండా సుఖ దుఃఖములయందు సమత్వముతో ఉంటారో వారు పరమాత్మకు ప్రియమైన వారు. ఓం.